వేయాలని.
సరిగ్గా మాట్లాడండి.
సరిగ్గానే మాట్లాడాలి.
హలో ఏంటి?
హలో కాకపోతే ఏమనాలి?
మామూలుగా మాట్లాడండి, మామూలుగా మాట్లాడండి.
హలో కాకపోతే ఏమనాలి? నేనంటే గట్టిగా మాట్లాడలేదు.
ఇప్పుడు ఇదేంటి బీన్స్ వచ్చి మీరు గంట నుంచి చేస్తున్నారు, అయిందా బీన్స్ పోనీ?
అవ్వకపోతే నాకేం చేయమంటారు? కూర్చొని వండాలా ఏంటి లోపల? చెప్పండి, చిన్నగా కట్ చేయాలంట.
అయితే ఇంకా వెయిట్ చేయాలి, పస్తులు ఉండాలి ఇంకా అందరూ. మాట్లాడదామని పిలిస్తే ఏ కూర్చోకపోతే చెప్పరా, కూర్చోకపోతే ఊరుకోరా?
అదే చెప్తున్నా, ఎందుకు ఎంత చేస్తున్నారు?
దాన్ని ఎటకరమని అంటే కదా.
వదిలేండి, టైం ఇవ్వండి తనకి.
ఇప్పుడు అనాల్సిన మాటలు అనేసి లాస్ట్లో ఏడిస్తే ఎలా అయిపోద్దండి?
You know people are convenient here.
ఆవిడ ఎలా తెలుసా, నిన్న నైట్ ఏమో ఇలా తినిపిస్తున్నారు. ఏ బిర్యానీ
తినండి రా చూస్తా. ఆన్సర్ చూడు, ఇప్పుడు చూడు గ్రీన్
చికెన్ కావాలా నాకు? ఏ నేను చెత్త కుప్పలో దొరికానా మీకు? సుమనల్లే మీ కొడుకా, నేను కాదా? ఒక్క పీస్ పంపించండి బిగ్ బాస్.
ఏదో గోల్డ్ ఇచ్చినట్టు.
పోనీ వాళ్ళ దగ్గర అడుక్కుని తినొచ్చానని ఆప్షన్ అన్నా పెట్టండి బిగ్ బాస్. వెళ్ళి అడుక్కుంటారు Bigg Boss.
Bigg Boss nine ఈ రోజు రాత్రి తొమ్మిది.
కోవడానికి ఫైర్ స్టార్మ్స్ మరియు వారెంచుకున్న సభ్యులు రెండు టీమ్స్గా ఏర్పడి ఒక టాస్క్లో తలపడాల్సి ఉంటుంది. అందుకోసం నేను మీకు ఇస్తున్న టాస్క్ కెప్టెన్సీఏ. ప్రతి రౌండ్లో బజర్ మోగగానే సెంటర్ లైన్ రెడ్ మార్క్ మీద ఉంచిన బాల్ను తీసుకొని ప్రత్యర్థి టీం గోల్ పోస్ట్లో గోల్ చేయగలిగితే వారి టీం నుండి ఏ ఒక్కరిని ఈ రేస్ నుంచి తప్పించాలి అన్నది గోల్ చేసిన సభ్యులు నిర్ణయిస్తారు.
ఏ గోల్ పోతుంది.
వైలెన్స్ వద్దు గైస్, వైలెన్స్ వద్దు.
స్టార్ట్ చేసిందే మీ వాళ్ళు.
Yes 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 careful careful. Five seven one point.
Eliminate Bharani గారు.
అయ్యో
Careful careful careful.
This is not correct. This is not correct.
Why? Why?
He's pushing me.
Why?
What I'm pushing? I have not pushed it.
He's pushing me. This is
I just turned and I just.
తప్పుకొని వెళ్ళాలి, పుష్ చేసి వెళ్ళాలి.
మీరు అంటే పుష్ అంటే ఇది ఇది పుష్.
Push చేయాలని లేదు, బాల్ పుష్
ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు కదా.
మీరు మీరు బ్లాక్ చేశారు కదండి.
చేయాలని లేదు.
I'm talking with సంచాలక్.